అరే అరే అరే, ఆ పిచ్చిదేంట్రా నేను కిడ్నాప్ చేశానంటది?
ఎవరు సార్?
శృతిరా.
శృతి ఎవరు సార్?
శృతి ఎవరంటావేంట్రా? హీరోయిన్ రా.
టీవీలో ఉందా సార్?
టీవీలో కాదా, పై గదిలో ఉంది.
గదిలో ఉందా?
అసలు నేను కిడ్నాప్ చేయటం ఏంట్రా?
ఊరుకోండి సార్, మీరు కోడి పిల్లని కిడ్నాప్ చేయలేరు, ఆడపిల్లని ఏం చేస్తారు?
కరెక్ట్.
అవునరా, ఆ విషయం తెలుసు కదా. అవును, మీరు ఇక్కడే ఉంటారు కదా, అది పై గదిలోకి ఎలా వచ్చిందిరా?
మాకన్నా ముందు మీరే వచ్చారు సార్, ఆ తర్వాత మేము వచ్చాం. మాకెలా తెలుస్తుంది సార్?
కరెక్టే కదా. మరి శృతి ఆ గదిలోకి ఎలా వచ్చిందిరా?
పదండి సార్, దాన్ని అడుగుదాం పదండి.
బేబీ, నువ్వు మంచి యాక్ట్రెస్ కదమ్మా. నువ్వు క్యారెక్టర్లోకి వెళ్ళినప్పుడు కళ్ళు మూసుకుని జాగ్రత్తగా ఆలోచించుకుంటావు కదమ్మా. అలాగే జాగ్రత్తగా ఆలోచించుకొని చెప్పమ్మా. రే ఆ ప్లాస్టర్ తీసేయ్.
సార్,
అబ్బా సచ్చినోడ.
నీ ముందెవరున్నారు?
నువ్వు.
నీ వెనకాల ఎవరున్నారు?
ఎవరు లేరు.
<laughs> ఇప్పుడు లైన్లోకి వచ్చింది.
కరెక్టే సార్.
ఆ నిన్ను కిడ్నాప్ చేసింది ఎవరు?
నువ్వేగా.
పిచ్చ పిచ్చదానా, నేను కిడ్నాప్ చేయటం ఏంటే?
ఇదిగో, యాక్టింగ్ బాగానే చేసావులే గాని నన్ను నమ్మించలేవు. యాక్టింగ్ నా బ్లడ్ లో ఉంది తెలుసా? మర్యాదగా అప్రూవర్ గా మారి పోలీసులకి లొంగిపో, లేకపోతే నిన్ను నిర్భయ యాక్ట్ కింద మక్కిలేరేదంటారు లైఫ్ అంతా.
ఇది నన్ను ఏదో చేయటానికే పుట్టిందిరా, నా వల్ల
మీరు ఆగండి సార్, మీరు ఆగండి, మీరు కూర్చోండి సార్, నేను మాట్లాడతాను కదా. చూడండి, ఎక్కడో మీ విజన్లో చిన్న కన్ఫ్యూజన్ ఉన్నట్టుంది, ఒకసారి క్లారిటీగా చూడండి. మిమ్మల్ని నిజంగా కిడ్నాప్ చేసింది మా బాసేనా?
మీరెవరు?
వీళ్ళు నా స్టాఫ్, నాలో హాఫ్. అడుగుతున్నాడుగా చెప్పు.
ఓహో, డైరెక్టర్ నువ్వైతే టెక్నీషియన్స్ వీళ్ళనమాట. మేకింగ్ నీది, టేకింగ్ వీల్దా? అర్థమైంది. మీ గ్యాంగ్ లో ఇంకా ఎంతమంది ఉన్నారా చెప్పు.
బా, దీన్నేం చేయలేరా?
సార్ సార్ సార్, లాస్ట్ రేసేనా?
ఏం చేయలేం. ఈ పిల్ల ఎక్కడ దొరికిందిరా బాబు? చిచి చిచి చిచి, నాకేమీ అర్థం కావట్లేదు. నా వెనకాలేదో జరుగుతుందిరా.
ఊరుకోండి సార్, ఆడపిల్ల అంత గట్టిగా మీరే కిడ్నాప్ చేశారని చెప్తుంటే మీరే ఎక్కడో చేసి మర్చిపోయి ఉంటారు, గుర్తెచ్చుకోండి.
పిల్లని ఎక్కడో పెట్టి మర్చిపోవటానికి ఇదేమన్నా ల్యాప్టాప్ ఏంట్రా? కిడ్నాప్ రా?
పాపంరా.
అవునరా,
ఏంట్రా పాపం, ఏంట్రా మీరు అనేది?
సార్, అది బయటికి వెళ్ళి మీరే కిడ్నాప్ చేశారని చెప్పేస్తే?
మ్యాన్ అండ్ ఫైర్ ఆరిపోద్ది.
పాస్పోర్ట్ చిరిగిపోద్ది.
అరే, మీరు అనవసరంగా నన్ను భయపెడుతున్నారా.
సార్, మీరేమనుకోనంటే ఒక ఐడియా చెప్తాను సార్.
ఏంటోరా?
ఏ లఫుట్ గాడు ఏం చెప్పినా సరే వినాలనిపిస్తుంది. చెప్పరా.
సార్, దానికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చేస్తే అది మ్యూట్ లో పడిపోద్ది. రేపు పొద్దున్నే దాన్ని ఇంటికి తీసుకెళ్లి మీరే ట్రేస్ అవుట్ చేసినట్టు బిల్డప్ ఇచ్చేయండి, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది. ఏరా?
బాగుందిరా.
ఏం బాగుంది సార్, మత్తు దిగ్గానే మొత్తం కక్కేస్తుంది. కిడ్నాప్ కి 7 ఏళ్లు, బిల్డప్ కి 3 ఏళ్లు, మొత్తం 10 ఏళ్ళు మిమ్మల్ని మ్యూట్ లో పెట్టేస్తారు.
కరెక్టే సార్.
ఏంటి బిల్డప్ కూడా శిక్ష ఉంటుందా?
యుఎస్ లో ఉండవు, ఇండియాలో ఉంటాయి.
ఇది కరెక్ట్.
ఓహో, మరి ఇప్పుడు ఎలారా?
అసలు కిడ్నాపర్ దొరికేదాకా అమ్మ ఇక్కడ ఉంటేనే సేఫ్ సార్. ఎలాగో ఈ కేసు మీరే డీల్ చేస్తున్నారు, మీరే పోలీసులు డీల్ చేసి మళ్ళీ డైవర్ట్ చేయొచ్చు కదా.
వాడు ఎప్పుడు దొరుకుతాడ్రా?
ఈ అమ్మాయిని ఇక్కడ పెట్టింది వాళ్ళే కదా. డబ్బు కావాలంటే దీన్ని తీసుకెళ్ళాలి కదా.
ఓహో, బఫెల్లో కూడా బ్రెయిన్ ఉంటుందని నిన్ను చూస్తేనే తెలుస్తుందిరా. రే ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి రా.
మీరే కిడ్నాపర్ అని ఫిక్స్ అవ్వాలి టెంపరీగా.
కర్మరా కర్మ.
సార్ సార్ సార్,
ఆవిడ
టిఫిన్ చేయండి అమ్మా.
వద్దు.
నిన్నటి నుంచి మీరేం తినలేదు.
అమ్మని కదా, ఆకలేయట్లేదు.
శృతి మేడం ఎక్కడున్నా బానే ఉంటారు.
ఉండాలి, కానీ నేను బాగుండాలంటే అది నాతో ఉండాలి. లేదు, ఇప్పుడు అది ఎక్కడుందో, ఏం చేస్తుందో, ఎలా ఉందో.
కాఫీ కాఫీ
కాఫీ అని కప్పలా అరుస్తావేంటి?
కప్పలు కాఫీ తాగవరా చెప్ప మొహోడా.
Coffee ready madam.
అరే ఉండరా, నా మొహం చెప్పలా ఉంటుందేంట్రా?
ఎస్. లేదు సార్, ఎవరన్నారు?
ఇదే
నేనే ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు, మీకెలా తెలిసిందమ్మా?
I need cold coffee.
Cold కాఫీలు ఉడకబెట్టిన కాఫీలు ఇక్కడ దొరకవు. ఇదేమన్నా షూటింగ్ స్పాట్ అనుకున్నావేంటి? నీ ఇష్టం వచ్చినట్టు ఆర్డర్ ఇవ్వడానికి. ఇచ్చిన కాఫీ తాగు.
కాఫీ కూడా కొనివ్వలేనోడివి కిడ్నాప్ ఎందుకు చేసావరా? స్టార్ బక్స్ కెళ్ళు, నా పేరు చెప్పు, అక్కడ ఇస్తారు.
అరే స్టార్ బాక్స్కి వెళ్ళు, దాని పేరు చెప్పు, దానికి ఒక కాఫీ నాకు ఒక కాఫీ తీసుకో.
స్టార్ బాక్సా? అక్కడికి వెళ్తే తను ఇక్కడ ఉందని తెలిసిపోద్ది సార్, మనం అందరం దొరికిపోతాం.
నీ
అయితే ఒక పని చేయరా, నువ్వు ఈ కాఫీ తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెట్టి కూల్ అయిపోయిన తర్వాత తీసుకొచ్చి ఇచ్చేయ్, తాగుతుంది.
ఓకే, super idea sir.
చీ, ఆ కాఫీ నాకొద్దు, నీ మొహాన్ని కొట్టుకో.
ఓకే, కూల్ అయిన తర్వాత నా మొహానే కొట్టుకుంటాను, ఏం చేస్తాను?
నా కాఫీ.
ఇదెక్కడ దొరికిందిరా? కిడ్నాప్ చేసామన్న భయం కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు వాగుతుందేంట్రా? నేను ఏసీపీ దగ్గరికి వెళ్ళొస్తాను, జాగ్రత్త.
సార్ మెయింటెనెన్స్కి ఇచ్చాలండి సార్.
మెయింటెనెన్సా? ఇదొక బొక్క మళ్ళీ మాకు.
అవును సార్.
తీసుకో.
100 సార్. తన హీరోయిన్ సార్, తన పప్పు సాంబార్ తినదు, బాదం పిస్తానే తింటది. పైగా తనకి డ్రెస్సులు కూడా లేవు. ఓ 25,000 ఇచ్చి వెళ్తే.
25,000? నీ బాబు సొమ్ము ఏమైనా ఉందనుకున్నావు ఎక్కడ? ఇదిగో 10,000. ఫుడ్ సంగతి నువ్వు చూడు, డ్రెస్ సంగతి నేను చూసుకుంటా.
మేడం, బొంబాయి నుంచి కొరియర్ వచ్చింది.
నా కూతురికి కలర్ అంటే చాలా ఇష్టం. దాని బర్త్డేకి ఆర్డర్ ఇచ్చాం. అంతా అయిపోయాక వచ్చింది.
జ్యోతి గారు, మీరేం బాధపడకండి, తనకేం కాదు, నేనున్నాను కదా.
నువ్వున్నావా? ఆవిడ కష్ట సుఖాలు చూసుకోవటానికి నువ్వున్నప్పుడు మేమెందుకు ఇక్కడ? మాకు టికెట్ వేసి వెళ్ళిపోతాం.
ఓదార్స్తున్నానండి.
మిస్టర్,
అరే
ఈ బిజినెస్ నాది, ఈ కేసు నాది. స్టాండ్ అప్, స్టాండ్ అప్ అయితే గెట్ అవుట్, గెట్ అవుట్. నీకు సెపరేట్ గా బొట్టు పెట్టి చెప్పాలా? జ్యోతి, రాత్రి నీ కల్లోకి వచ్చాను, నువ్వు కనపడలా.
రాత్రి నేను నిద్రపోలేదు.
ఓ
కిడ్నాపర్ల గురించి ఏమైనా తెలిసిందా?
లేదే, వాళ్ళు నీకేమైనా ఫోన్ చేశారా?
వాళ్ళే అనుకుంటా.
నేను చెప్పింది గుర్తుందిగా? Be careful,
ఏం చెప్పలేదే.
బీ కేర్ఫుల్ అని చెప్పాను కదా.
అది నాకు తెలుసులే. హలో,
అమౌంట్ రెడీ అయిందా?
ముందు నా కూతురు ఎలా ఉందో చెప్పు. రే, నా కూతురు అమాయకురాలురా, ఇండీసెంట్ రా.
ఇండీసెంట్ కాదు, ఇన్నోసెంట్.
అదే ఇన్నోసెంట్ రా.
ఏం జ్యోతి, ఆ పొట్టోడు అక్కడే ఉన్నాడా?
పొట్టాడా? ఆడు మాట్లాడేది నా గురించేనా?
ఇంకెవరు, మీరే.
రాయ్, నేను ఇక్కడున్నానని నీకెలా తెలుసురా?
బ్రహ్మి, బయటపడ్డావా? బట్టంటే నువ్వేనా?
ఎస్, 100% నేనే.
పసిపిల్లల దగ్గర లాలీపాప్ లాక్కునే ఫేసు నువ్వును. అవును, నాకు తెలియక అడుగుతాను, యుఎస్ లో 5 లక్షలు ఇన్సూరెన్స్ క్యాంప్ చేసి ఉంటావు కదరా ఎద్దవ్వా.
నా గురించి ఈ ఇన్ఫర్మేషన్ నీకెలా తెలుసురా?
నీ గ్రీన్ కార్డ్ నంబర్ నుంచి అండర్ వేర్ సైజ్ దాకా అన్నీ తెలుసురా. అవును, మన ఫేస్బుక్ లో పిక్ కూడా పెట్టావు కదరా.
ఓ అరే, అది నా ఫోటో కాదురా, ఫేక్ ఫోటోరా.
సర్లే కాని జ్యోతి, ఆ పొట్టోడు సంగతి మనకి ఎందుకు, కానీ అమౌంట్ రెడీ అయిందా?
10 కోట్లు ఇంట్లో పెట్టుకోం కదా, ఆటో స్టేషన్ నుంచి రావాలి.
ఆటో స్టేషన్ కాదు, అవుట్ ఆఫ్ స్టేషన్.
అదేలే, అంత డబ్బు ఇప్పుడు కుదరదు, కొంచెం టైం పట్టుద్ది.
ఐస్ క్రీమ్ త్రీ గార్డ్తో కలిసి పిచ్చేషాలు వేసావనుకో, నీ కూతురు లైఫ్ మీడియా స్టఫ్ అయిపోద్ది. ఉంటా.
Mister ACP, Shruti cell phone signals trace out చేయండి ఇమీడియట్.
నిన్నటి నుంచి మా వాళ్ళు అదే పని మీద ఉన్నారు. పాపం ఐడియా మీకు ఇప్పుడు వచ్చినట్టుంది.
ప్రతివాడు కౌంటర్ అవటం మొదలు పెడితే పని చేయటం కష్టం. Do what I say, trace out.
Sir, phone trace out అయింది.
Trace out అయిందా? ఏంటే ఏం చెప్పావు నువ్వు? మా వాడు 2 రోజుల నుంచి కింద మీద పడి ట్రేస్ అవుట్ చేస్తున్నానని చెప్పావు కదా. ఇప్పుడు నేను చెప్తే కానీ ట్రేస్ అవుట్ అవ్వలేదు. Where is it?
Madhapur tower sir.
Madhapur టవరా? Madhapur టవరా? ఆపేసేయండి, ఆపేసేయండి, ఆపేసేయండి.
ఎందుకండి?
ఎందుకంటే అయ్యా అక్కడ టవర్ సరిగ్గా వర్క్ చేయట్లేదు.
టవర్తో మనకేం పనండి?
అబ్బా, టవర్ తో మనకేంటంటే అక్కడ ప్రాబ్లం మీకేం తెలుసు? ఆ ప్రాబ్లం అంటే నాకు కాదు, వాడికి ప్రాబ్లం.
ప్రాబ్లమా?
సార్ ఆల్మోస్ట్ దొరికిపోయింది సార్.
ఆపమని చెప్తున్నాడు కదయ్యా. నేను వస్తాను.
ఎక్కడికి?
ఇది కూడా చెప్పాలా?
రేస్ అవుట్ అవుతుంటే వీడికి వచ్చపడుతుందేంటి? ఏమయ్యా చెక్ చేయి.
సార్ ఆల్మోస్ట్ ఇంకో 20 సెకండ్స్ లో దొరికిపోతుంది సార్.
చూడు చూడు త్వరగా.
ఈడొకడు ఫోన్ రింగ్ అవుతుంటే ఎక్కడేంటి?
4 లెగ్ పీస్ లో మనం రెగ్యులర్ గా ఆర్డర్ చేసే చికెన్ 65 అండ్ 2 చికెన్ బిర్యానీ రాసుకో. లైన్ లో ఉండరా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం లైన్ లో ఉండు. అమ్మో పుట్టాడు. Hello sir.
ఎక్కడ తెచ్చావురా?
సార్ ఫోన్ లో రెస్టారెంట్ వాడికి ఆర్డర్ చెప్తున్నాను సార్.
నీ ఫోన్ రింగ్ అవుతుంది కదా, అమ్మాయి ఫోన్ లో మాట్లాడుతున్నావేంట్రా?
సార్ నా ఫోన్ లో అవుట్ గోయింగ్ కట్ అయింది సార్.
ఏడ్చావులే గాని ఓ పని చేయి, ఆ ఫోన్ నుంచి సిమ్ కార్డ్ తీసే వెంటనే.
ఎందుకు సార్?
ఎందుకంటే నేను అక్కడికి వచ్చి కాఫీ తాగుతూ మొహం కడుక్కొని క్లియర్ గా చెప్తాను. ఇప్పుడు చెప్పాలి ఫోన్ లో డీటెయిల్ గా నీకు. పెట్టే ఫోన్ పెట్టే.
Okay sir, okay okay okay. రే నువ్వు త్వరగా వచ్చారా. అమ్మయ్యా
మిస్ అయింది సార్.
ఓ షట్,
ఏంటి ఏమైంది?
జస్ట్ మిస్ అయింది.
జస్ట్ మిస్ అయిందా? చెప్పడానికి సిగ్గులేదా? యూస్లెస్ ఫెలోస్, నా ఐడియా మొత్తం నాశనం చేశారు కదరా. వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ప్రతి విషయంలో నా ప్రాబ్లంలో నువ్వు ఇన్వాల్వ్ అవుతున్నావు. I think there is a black sheep in the house. Yes, I want to set the whole house. సిగ్గు లేకపోతే సరే.